Hi friends, welcome to my channel. ఇక విహారీ దగ్గరకు పండు వెళ్ళి జరిగిందంతా చెప్పి విహారిని తీసుకురావడం, అప్పటికే సహస్ర ఇక లక్ష్మిని ఇబ్బంది పెట్టి ఉంగరం మార్చుకుంటారా మార్చుకోరా, ఏంటయ్యా అలా చూస్తున్నావు, లక్ష్మి చేతికి ఉంగరం తొడుగు అని అంటూ ఉండగా ఒక్కసారిగా చాలా భయపడిపోతుంది లక్ష్మి. వెంటనే ఆపండి అని చెప్పి సహస్రని అనడంతో విహారిని చూసి షాక్ అయిపోతుంది. మరి నిజంగా సహస్ర లక్ష్మికి వద్దన్న పని చేయటంతో మరి ఏ విధంగా సహస్రకి మరి విహారి బుద్ధి చెప్పబోతున్నాడు. అంబిక అలాగే సుభాష్ సుభాష్ ఇద్దరు కూడా ఎలాగైనా విహారి ఇంటికి వెళ్ళిపోవాలి, ఆఫీస్లో ఉండకూడదని అనుకున్నారు కదా. మరి ఆఫీస్లో విహారి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండాలని, తను ఇంటికి రావద్దని చెప్పి సహస్ర అంబికతో చెప్పినప్పటికీ మరి పరిస్థితులు అనుకూలించక విహారి ఇంటికి రావటం, లక్ష్మి పెళ్లి చూపులు ఆగిపోవటం జరుగుతుంది కదా. వెంటనే విహారిని గట్టిగా పట్టుకొని పెళ్లి చూపులు ఆపిన మరి విహారికి thanks చెప్తూ ఉంటుంది లక్ష్మి. మరి నిజంగా సహస్ర ఏం చేయబోతుంది, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక లక్ష్మి వద్దు అన్నప్పటికీ కూడా పద్మాక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఎందుకు వద్దు అని అంటూ ఉంటే నా కారణాలు నాకు ఉన్నాయమ్మా, నన్ను వదిలేసేయండి అని అంటూ ఉండగా, లేదు ఇంకా ఇంటిని పట్టుకొని ఎన్నాళ్ళని వేలాడదాం అనుకుంటున్నావు, నిన్ను ఇంట్లో ఉంచే ప్రసక్తే లేదు, అయినా మా కంపెనీలో వాచ్మెన్గా పనిచేస్తున్న వాడికంటే నీకు మంచి సంబంధం ఇంకెవరు తీసుకొస్తారు అని నానా రకాలుగా లక్ష్మిని మాటలు అంటూ ఉంటుంది పద్మాక్షి. వసుధ కూడా లక్ష్మికి సర్ది చెప్పడానికి చూస్తూ ఉంటుంది. కానీ లక్ష్మి బాధపడుతూ తనలో ఉన్న ఇక ఈ విషయాన్ని బయటకు చెప్పలేక పెళ్ళి చూపులు వద్దంటుంది, కానీ కారణం అడిగితే చెప్పలేక తనలో తానే కుమిలిపోతూ ఉంటుంది. యమునకు అసలు విషయం తెలిసినా తను బయట పెట్టలేని పరిస్థితి. వెంటనే సహస్ర ఈ విధంగా అంటూ ఉంటుంది, మమ్మీ అదిగో పంతులు గారు వచ్చేస్తున్నారు అనగానే పంతులు గారు రావడం చూసిన పద్మాక్షి రెండు పంతుగారు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే ఇక పంతులు గారిని అక్కడ కూర్చోమని చెప్పి మంచి ముహూర్తం చెప్పమనగానే దివ్యమైన ముహూర్తం ఉందమ్మా ఇప్పుడు, ఇక నిశ్చయతాంబూలాలు మార్చుకోవడానికి అనగానే లక్ష్మి షాక్ అయిపోతుంది.
వెంటనే ఇక పంతులు గారు చెప్పటం, ముహూర్తానికి నిశ్చయ తాంబూలాలు మార్చుకోవడానికి వసుధకి సహస్ర వెంటనే చేతిలో తాంబూలం పెడుతుంది. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా నించుంటారు. అమ్మ లక్ష్మి, నువ్వు దేనికి భయపడుతున్నావో మాకు తెలియదు, నిన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటామమ్మా. అయినా ఉండేది అద్దె ఇంట్లో అయినా అందరం కలిసి సంతోషంగా ఉంటాం. అయినా మా అబ్బాయి పనిచేసేది సహస్రమ్మ గారి కంపెనీలోనే కదా, మీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటామమ్మా, మా మాట నమ్ము అని అంటూ ఉంటే లక్ష్మి వాళ్ళతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక తనతో ఏంటి మాట్లాడేది అని చెప్పి వెంటనే పిన్ని అని చెప్పి అనగానే తాంబూలం పట్టుకుంటుంది. అటు నుంచి పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా తాంబూలాలు పట్టుకోవటం, తాంబూలాలని మార్చుకునే సమయానికి వెంటనే లక్ష్మి ఎంత చెప్పినా వినకపోవడంతో తాంబూలాలని నేలమట్టం చేస్తుంది. విసిరికొట్టి అక్కడ నుంచి ఏడ్చుకుంటూ పరిగెత్తి తన గదిలోనికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితమే ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సహస్ర వచ్చి, ఏ లక్ష్మి ఏం చేస్తున్నావే నువ్వు, అందరి ముందు మా పరువు తీస్తావా? నీకు ఒక జీవితాన్ని ఇచ్చి నిన్ను సంతోషంగా చూసుకునే అబ్బాయి చేతిలో పెడుతుంటే సంతోషంగా పెళ్లి చేసుకుని వెళ్ళక ఏంటే నువ్వు చేసింది, మా మమ్మీ పరువు నా పరువు వాళ్ళ ముందు తీస్తావా అని అంటూ ఉంటే, సహస్రమ్మ నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటే, సరే పెళ్లి చూపులు ఆపిస్తాను అనగానే లక్ష్మి రిలాక్స్ అయిపోతుంది. కానీ ఒక్క మాట, అసలు పెళ్లి చూపులు ఎందుకు ఆపాలనుకుంటున్నావు, ఎందుకు పెళ్లి చేసుకొని అంటున్నావు, ఒక్క కారణం చెప్పు అనగానే అప్పుడే యమున వస్తుంది. అమ్మ సహస్ర చెప్తుంది కదమ్మా తనకి పెళ్లి ఇష్టం లేదని, వదిలేయొచ్చు కదా, తనని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని అడుగుతూ ఉంటే, అయ్యో అత్తయ్య మీ వర్షన్ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. లక్ష్మికి పెళ్లి చేసి మంచి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటుంది మీరు బావ, అలాంటప్పుడు రేపు ఇంటి కోడలిగా రాబోతున్నాను, ఈ విషయాల్లో నేను భాగం పంచుకుంటే తప్పేముంది, నేను కూడా బావకి మీకు తోడుగా తనకి సాయం చేయాలని అనుకుంటున్నాను అనగానే, తనకి సాయం చేయాలని తనకి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటున్నావు, అది తప్పు అని అనట్లేదు. కానీ లక్ష్మి మనసు అర్థం చేసుకోకుండా పెళ్ళి పెళ్ళి అని చెప్పి తనని ఇబ్బంది పెట్టి తనని పెళ్లి చేస్తే తనకి పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటుందని ఎలా అనుకుంటున్నావమ్మా అని చెప్పేసి సహస్రని అంటూ ఉంటే, మీరు మధ్యలో మాట్లాడొద్దని చెప్పాను కదా అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటూ లక్ష్మిని లాక్కెళ్ళి అక్కడ నించోబెడుతుంది. ఈలోపు కంపెనీలో విహారీ అందరికీ కూడా జూనియర్ లాగా కంపెనీలో కొంచెం వాళ్ళు నేర్చుకోవడానికి వచ్చారు కదా స్కిల్స్, వాటి కోసం వాళ్ళకి ఏ నాలెడ్జ్ లేదని విహారీ వాళ్ళని అంటూ ఉంటాడు. అయినా కూడా పద్మాక్షి అలాగే ఇంటి దగ్గర సహస్ర కంగారు పడిపోతూ ఉంటారు. లక్ష్మి పెళ్లి చూపులు ఆపకుండా ఉండడానికి, ఆగకుండా ఉండడానికి, తనని ఎలాగైనా ఇంటి నుంచి బయటకు పంపించడానికి. విహారికి ఇక వెంటనే చారికేశవ ఫోన్ చేసి వేరే వాళ్ళకు చెప్పటం ప్రాజెక్ట్ గురించి వాళ్ళు రావడం జరుగుతుంది. కంపెనీకి వచ్చిన వాళ్ళని చూసి అంబికా సుభాష్ షాక్ అయిపోతారు. ఏంటి సుభాష్ వాళ్ళు ఇక్కడికే వచ్చేసారు, ఇప్పుడు ఎలా అనగానే మనమే అక్కడికి వెళ్ళి ఏదో ఒక రకంగా విహారీ అక్కడికి రాకుండా అడ్డుకుందాం అనగానే ఈలోపు పండు ఇక ఆఫీస్లోకి వచ్చేస్తాడు. ఆఫీస్కి వచ్చి నేను విహారీ గారి ఇంటి దగ్గర నుంచి వస్తున్నానమ్మా, నా పేరు పండు, సార్కి పిలుస్తారా అనగానే సరే ఒకసారి ఫోన్ చేసి చెప్తానని చెప్పేసి విహారికి ఫోన్ చేయటం, పండుని లోపలికి రమ్మనండి అనగానే పండు ఇక పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి విహారి బాబు అనగానే ఒక్కసారిగా ఏంటి పండు ఇంత కంగారుగా వచ్చావు ఏమైంది అనగానే ఇంటి దగ్గర లక్ష్మమ్మకి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు అని జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా విహారి షాక్ అయిపోతాడు. లక్ష్మమ్మ బయటికి ఏమీ చెప్పలేక తనలో తానే కుమిలిపోతూ ఉంది. పెళ్లి వాళ్ళు రావటం, లక్ష్మమ్మ ఏడవటం జరుగుతుంది. మీరే ఏదో ఒక రకంగా వచ్చి పెళ్లి చూపులు ఆపేస్తారని ఇక్కడికి హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాను విహారి బాబు అని చెప్పి అనగానే సరే పద అని చెప్పేసి పండుతో పాటు విహారి వస్తూ ఉంటే సుభాష్ చూసి విహారి ఇటే వస్తున్నాడు అంబిక అనగానే ఒక్క నిమిషం అని చెప్పేసి వీళ్ళతో మాట్లాడుతూ కవర్ చేస్తూ ఉండగా ఈలోపు విహారి అలాగే పండు ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. పండు ఎందుకు వచ్చాడు అంబిక అనగానే ఇప్పుడు పండు ఎందుకు వచ్చాడు అన్నది ఇంపార్టెంట్ కాదు కదా సుభాష్, తర్వాత చూద్దామని చెప్పేసి ఇక వాళ్ళు వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది అంబిక. ఎలాగైనా ప్రాజెక్ట్ మీకు ఇస్తాము, ఖచ్చితంగా అమౌంట్ కూడా సర్దుతామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర లక్ష్మిని లాక్కొచ్చి పెళ్లి వాళ్ళ ముందు నించోబెట్టి ఉంగరాలు తీసుకొచ్చి లక్ష్మి ఇదిగో ఉంగరం, ఈ ఉంగరం తీసుకుని ఆ అబ్బాయి చేతికి తొడుగు, ఇదిగో నువ్వేంటి చూస్తున్నావు, ఇగో ఈ రింగ్ తీసుకొని ఈ అమ్మాయి చేతికి తొడుగు అని చెప్పేసి గట్టిగా బలవంత పెడుతూ ఉంటుంది సహస్ర. అప్పుడే విహారి వచ్చి ఆపండి అనగానే లక్ష్మి, యమున అలాగే పద్మాక్షి, సహస్ర అందరు కూడా షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది ఇక్కడ అనగానే విహారి గారు అని చెప్పేసి లక్ష్మి వెళ్ళి విహారి వెనక దాక్కోవడంతో సహస్ర షాక్ అయిపోతుంది. ఏంటే బావ వచ్చాక మా మీద లేనిపోనివన్నీ చెప్పాలనుకుంటున్నావా అని అంటూ ఉంటే తను చెప్పాలనుకోవటం కాదు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే బావా నువ్వు కూడా లక్ష్మికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటావు కదా, అందుకే నేను కూడా రేపు మీ ఇంటికి కోడలుగా రాబోయేదాన్ని, నీకు భార్యగా రాబోయేదాన్ని, లక్ష్మి బాధ్యత నేను కూడా పాలు పంచుకోవడంలో తప్పు లేదు కదా, అందుకే లక్ష్మికి మా కంపెనీలో పనిచేసే వాచ్మెన్ని భర్తగా తీసుకురావాలని అనుకుంటున్నాను, ఇంతకన్నా మంచి సంబంధం లక్ష్మికి దొరుకుతుందా బావా అనగానే దొరుకుతుందా లేదా అని పక్కన పెట్టు, లక్ష్మికి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనప్పుడు పెళ్లి సంబంధం చూడడానికి నువ్వెవరు అని చెప్పేసి సహస్రని గట్టిగా అరుస్తూ ఉంటాడు విహారీ. సహస్ర షాక్ అయిపోతుంది.